పింఛన్ల కార్యక్రమం బాగా రాష్ట్ర వ్యాప్తంగా అట్టహాసంగా తయారైపోయింది. పూర్తి స్థాయిలో ఇప్పటికే చాలా వరకు పింఛన్ల పంపిణీ కూడా పూర్తయినట్టుగా వస్తున్న సమాచారం ప్రకారం మనకు కూడా అర్థమవుతుంది. కొన్ని కొన్ని ఏరియాలో I think మాచర్లలోని ఒక ఎరుకల కాలనీలో పింఛన్ల దగ్గర ఐదు వందల రూపాయలు ఎవరో లంచం అడిగి తీసుకుంటున్నారంట అధికారులు అని చెప్పి ఒక సోషల్ మీడియాలో ఒక వార్త అయితే వైరల్ అవుతూ ఉంది. దాంతోపాటు కీలకంగా ఇంకోటి ఏంటంటే పవన్ కళ్యాణ్ అభిమానులు అయితే ఫీల్ అవుతున్నారంట. పవన్ కళ్యాణ్ గారి అభిమానులు ఎలా ఫీల్ అవుతున్నారో ఇదని చూస్తే, డిప్యూటీ సీఎం బొమ్మ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో ఆయన బొమ్మ, ఎన్టీ రామారావు గారి బొమ్మ, లోకేష్ గారిని స్టోజ్ స్టేజ్ మీద కూర్చోబెట్టుకున్నారు. ఆ మిగిలిన నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ స్టేజ్ మీద ఉన్నారు. తర్వాత కొంతమంది ఎక్స్ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్యేలు వీళ్ళందరూ స్టేజ్ కింద కూర్చొని ఉన్నారు. ప్రజల మధ్య ఈరోజు పూర్తి స్థాయిలో చంద్రబాబు నాయుడు గారు కూడా తన ప్రసంగాన్ని అయితే పూర్తి చేయడం జరిగింది. కానీ ఈ మీటింగ్లో ఎక్కడ పవన్ కళ్యాణ్ గారి ప్రస్తావన రాకపోవడం, రెండోది పవన్ కళ్యాణ్ గారి ఇమేజ్ అంటే బొమ్మ కూడా దాని మీద లేకపోవటం, డిప్యూటీ సీఎం బొమ్మ తెలంగాణలో ఎలాగైతే జ ఆరు గ్యారంటీలు అనే ప్రతి అంశంలోనూ అక్కడ రేవంత్ రెడ్డి గారితో పాటు బట్ భట్టి విక్రమార్క గారి బొమ్మ కూడా ఉంటుంది. ఇదే అంశం ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో చూస్తే చంద్రబాబు నాయుడు గారి బొమ్మ మాత్రమే ఉంది. చంద్రబాబు నాయుడు గారు నేను అనే మాట వెళ్ళాడు, మనం అనే మన ప్రభుత్వం అనే మాట దగ్గర నుంచి నేను అనే దానికి వెళ్ళిపోయాడు. ఇదే డిఫరెంట్ డిఫరెన్షియేషన్. అంటే నేను ఒక మాట చెప్తున్నాను, నా ఎస్సీ, నా బీసీ, నా రేపొద్దున మన ప్రభుత్వం వస్తుంది, మన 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 ప్రభుత్వం, మన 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 ప్రభుత్వం అందరికి న్యాయం జరిగింది, మన ప్రభుత్వం మనందరి ప్రభుత్వం అనేది జగన్మోహన్ రెడ్డి గారి మాట. చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన పాంప్లెట్లో నా ప్రభుత్వం నేను అనే మాట వచ్చింది. ఇది ప్రజలు ఖచ్చితంగా గమనించుకుంటారు. కాకపోతే ఇక్కడ వచ్చిన బాధ ఏంటంటే పవన్ కళ్యాణ్ గారి ఇమేజ్ లేదని పవన్ కళ్యాణ్ గారు అభిమానులు ఎక్కువ బాధపడుతుంటే నాకు కూడా కొంత బాధ కలుగుతూ ఉంది. Because ఎందుకంటే ఆయన చేసినంత కష్టం ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడటంలో ఇంకెవరూ చేయలే. హండ్రెడ్ పర్సెంట్ ఆయన సొంతంగా నిలబడి పోటీ చేసి ఉంటే ఖచ్చితంగా ఇరవై ఒక స్థానాలు పదిహేను అయినా గెలిచి ఉండేవాడు, లేకపోతే ఇరవై అయినా గెలిచి ఉండేవాడు. Because ఆయన ఫేస్ వాల్యూ తోటి ఎలక్షన్ జరిగింది. Two thousand twenty four election is the only face for కూటమి అంతే. చంద్రబాబు నాయుడు గారు ఫేస్ అంటే ముందు పెట్టి ఆయన అధికారంలోకి ఈయన ముఖ్యమంత్రి అవుతాడని చెప్పారు. కానీ కానీ ఫేస్ వాల్యూ మొత్తం పవన్ కళ్యాణ్ నన్ను చూసేయండి, నన్ను చూసి ఓట్లేయండి, నన్నే చూడండి, నేను చేస్తాను, నేను మా మేనిఫెస్టో ఇది, మా మేనిఫెస్టో నేను అమలు చేపిస్తాను, జగన్ వద్దు, జగన్ వద్దు, జగన్ వద్దు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి పైన జరుగుతున్న దుష్ప్రచారాన్ని పూర్తి స్థాయిలో పవన్ కళ్యాణ్ గారే జనాల్లో తీసుకెళ్ళగలిగారు. Because ఎందుకంటే గతంలో ఆయన రెండుసార్లు ఓడిపోయారు. కాపు కమ్యూనిటీని మొత్తం ఒక తాటి మీద తీసుకొచ్చాడు. ఆ ఆ విప్లవాన్ని ఆయన రగిలించాడు అనే మాట నేను చెప్పొచ్చు. అంటే ఎలా అంటే ఎక్కడో లేని వ్యతిరేకతను తీసుకొచ్చి సృష్టించబడి పూర్తి స్థాయిలో దాన్ని ఒక తాటి మీద తెచ్చింది మాత్రం పవన్ కళ్యాణ్ గారు. బీజేపీ వాళ్ళని తీసుకొచ్చాడు, ఇటుపక్క కష్టపడ్డాడు. ఈ ఎలక్షన్ మొత్తం నన్ను అడిగితే కూటమి అభ్యర్థులుగా గెలిచిన కూటమి ప్రభుత్వం ఏర్పడిన పవన్ కళ్యాణ్ గారి వల్లే. అటువంటి పవన్ కళ్యాణ్ గారిని తీసి పక్కన పెట్టడం మాత్రం వాళ్ళ అభిమానులు బాధపడుతున్నారు. సైమంటేసి నాలాంటి వాడు కూడా బాధపడుతున్నారు. Because ఎందుకంటే అయ్యయ్యో పవన్ కళ్యాణ్కి అన్యాయం జరిగింది ఇదని.